ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము ఐదవ స్కందము పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయాలు. ఈ పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయాల్లో భగవతి చండిక ద్వారా మహిషాసురుడు వధింపబడటము, దేవతలు జగదంబను స్తుతించటము మనం తెలుసుకుంటాము. మొత్తము ఐదవ స్కందంలోని పంతొమ్మిదవ భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. మహిషాసురుడు చెప్తున్నాడు, మండోదరికి ఒక సోదరి ఉన్నది. ఆ కన్య పేరు ఇందుమతి. ఆమె వివాహయోగ్యురాలయ్యింది. రాజైన చంద్రసేనుడు ఆమెకు స్వయంవరం ప్రకటించాడు. దేశ దేశాల నుండి రాజులు సభామండపానికి వచ్చారు. ఇందుమతి శక్తి సంపన్నుడైన ఒక మహారాజు మెడలో పూలమాల వేసింది. ఆ రాజు ఎంతో సౌందర్యవంతుడు, కులీనుడు, మంచి సౌశీల్యము కలవాడు, సకల శుభలక్షణ సంపన్నుడై ఉన్నాడు. అదే సమయంలో మండోదరి కామబాణ పీడిత అయింది. ఆమె ఆతురతకు లోనైపోయింది. ఇంతలో ఆమె దృష్టి ఒక శూద్ర నరేశుని మీద పడింది. అతడు ఎంతో దుష్టుడు. అతని సర్వాంగములయందు చాతుర్యము నిండి ఉంటుంది. దైవవశమున రాజకుమారి అతనిని ఇష్టపడింది. మండోదరి తన తండ్రితో చెప్తున్నది, తండ్రి, మీరు నా వివాహమును కూడా జరిపించండి. నేటి ఈ స్వయంవరమున నేడు మద్రదేశపు మహారాజును చూశాను. అతని మీద నాకు కోరిక కలిగింది. తన పుత్రిక మాటలు విని చంద్రసేనుడు మనస్సులో నవ్వుకున్నాడు. వివాహపు ఏర్పాట్లు చేయసాగాడు. మద్రదేశపు రాజైన చారుదేష్టుని ఇంటికి పిలిపించాడు. వివాహ నిధిని ప్రసన్నము చేసి తన పుత్రిక మండోదరిని అతనికి అప్పచెప్పాడు. వరకట్నముగా అనేక పరికరములను ద్రవ్యము ఇచ్చాడు. చారుదేష్టుడు సుందరమైన ఆ కన్యను పొంది ఎంతో సంతోషంతో తన ఇంటికి వెళ్ళిపోయాడు. రాజుకు చంద్రసేనుని రాణి మనస్సులోని అగ్ని కూడా తన కూతురి వివాహంతో చల్లారిపోయింది. చారుదేష్టుడు రాజులందరిలోనూ ప్రసిద్ధుడు. అనేక దినములు కామిని అయిన మండోదరితో అతడు ఆనందాన్ని అనుభవించాడు. కానీ అతడు దుష్ట చరిత్రను కలిగి ఉన్నాడు. మిక్కిలి నిందింపదగిన అతని ఆచరణను మండోదరి స్వయంగా చూసింది. ఆమె హృదయము దుఃఖంతో నిండిపోయింది. ఇంతకు మునుపు స్వయంవరములో శరుడని ఈ నరేశుని చూశాను. కానీ ఇతని స్వభావాన్ని తెలుసుకోలేకపోయాను. నేను మోహవశమున ఈ అనర్థాన్ని చూశాను. ధూర్తుడైన ఈ రాజు నన్ను మోసగించాడు. నేనిప్పుడు ఏమీ చెయ్యలేను. కేవలము సంతాపమైన నుదుట రాయబడి ఉన్నది. ఈ చారుదేష్టుడు లజ్జలేనివాడు, దయలేనివాడు, ధూర్తుడు. అట్టి భర్త ఎడల ప్రేమ ఎట్లా నిలుస్తుంది? నేడు నా జీవితానికి గొప్ప అగాధము కలిగింది. నేటి వరకు సాంసారిక సుఖము నుండి నేను విరక్తనై ఉన్నాను.
నేను చేయగోరిన కార్యాన్ని చేశాను. తత్ఫలితముగా ఈ దుఃఖములను అనుభవింపవలసి వస్తున్నది. నేను ప్రాణములను పరిత్యజించదననుకున్నా అది గొప్ప సహింపరాని ఆత్మహత్య అవుతుంది. తాత్కాలికముగా తండ్రి గృహమునకు వెళ్ళదలుచుకుంటే అక్కడ కూడా సుఖము లభించదు. నా సఖులు నన్ను అవమానము పాలు చేస్తారు, అపహసిస్తారు. ఇందులో సందేహము లేదు. విరక్తురాలనై ఇక్కడే ఉండిపోవుట నా పరమ కర్తవ్యమవుతుంది. కాలము బలమైనది. దాని ప్రభావమున మరలా కామ సంబంధమైన సుఖమును పరిత్యజించవలసి వస్తుంది. మహిషాసురుడు ఇంకా ఇలా చెప్తూనే ఉన్నాడు. ఈ విధంగా ఆలోచించి ఆ వనిత మండోదరి దురాచారి అయిన భర్త ఇంటి యందే ఉండిపోయింది. ఆమె ప్రతి క్షణము శోక సంతాపముతో గడుపుతున్నది. సాంసారిక సుఖము నామమాత్రముగానే ఉన్నది. అందువలన కళ్యాణి, నీవు కూడా నా వంటి మహారాజును ఆదరించకపోతే తరువాత కామాతురవై ఏదో ఒక పురుషుని, మూర్ఘుని, నిందనీయుని సేవించవలసి వస్తుంది. నా మాట నిజమవుతుంది. దీనిని అంగీకరింపు. స్త్రీలకు ఇది పరమహితమును చేకూరుస్తుంది. నీవు ఇట్లా చెయ్యకపోతే తరువాత అంతులేని దుఃఖాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. ఇందుకు సందేహము లేదు. దేవి చెప్తున్నది, ఓరి మూర్ఘుడా, నీవిప్పుడు పాతాళమునకు పరిగిడిపో, లేకపోతే నాతో యుద్ధం చెయ్యి. నిన్ను సంహరించిన తరువాత అసురులనందరినీ వధించి నేను సంతోషముతో ఇక్కడ నుండి వెళ్ళిపోతాను. దానవ, సత్పురుషులకు కష్టములు వచ్చినప్పుడు వారిని రక్షించుటకు దేహమును ధరించి నేను ప్రకటితమవుతాను. దైత్య, నేను రూపము లేని దానిని, జన్మలేని దానినని నువ్వు నిశ్చితముగా తెలుసుకో. అయినా కూడా దేవతలను రక్షించటానికి రూపమును జన్మను ధరించటానికి అంగీకరించాను. మహిషాసుర, నా మాటలు వ్యర్థము కావు. దీని మీద ధ్యానముంచుము. దేవతలు ప్రార్థించగా నిన్ను వధించటానికే నేను ప్రకటితమయ్యాను. నిన్ను సంహరించిన తరువాత నేను మరలా అంతర్ధానమవుతాను. అందువలన యుద్ధమైనా చెయ్యి, లేకపోతే అసురులు నివసించడి పాతాళమునకైనా వెళ్ళిపో. నేనిప్పుడు నిన్ను చంపివేస్తాను. నేను చెప్పు ఈ మాటలు ఎంతో సత్యములు. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. భగవతి జగదంబ ఈ విధంగా పలకగానే మహిషాసురుడు ధనుర్బాణములను చేతబట్టాడు. యుద్ధము చేసే కోరికతో సమరాంగణమున నిలబడ్డాడు.
పదునైన మొనలుగల బాణములను ఆకర్ణాంతము లాగి భగవతి మీద వేస్తున్నాడు. దేవి కుపితయై తన తీక్షణ బాణములతో మహిషాసురుని బాణములను ఖండించింది. తరువాత భగవతి జగదంబికకు మహిషాసురునకు ఎంతో భయంకరమైన యుద్ధము ప్రారంభమయ్యింది. దేవతలు దానవులు ఇరువురు కూడా పరస్పరము విజయమునందు ఆసక్తిని చూపుతున్నారు. ఇంతలో దుర్ధరుడను దానవుడు అక్కడికి వచ్చాడు. దేవిని లక్ష్యముగా చేసుకుని పదునైన బాణములను ప్రయోగింపసాగాడు. అతని భయంకరమైన బాణములు విషతుల్యములై ఉన్నాయి. అప్పుడు భగవతి యొక్క క్రోధాగ్ని ఒక్కసారిగా ప్రజ్వరిల్లింది. మెరుస్తూ ఉన్న బాణములను దుర్ధరుని మీదికి ప్రయోగించింది. అవి తగిలి అతడు విగత ప్రాణి అయ్యాడు. పర్వత శిఖరములాగా భూమి మీద కూలిపోయాడు. దుర్ధరుడు మరణించగానే చూసిన ఉత్తమాస్త్రములను ఎరిగిన త్రినేత్రుడు అక్కడికి వచ్చాడు. అతడు ఏడు బాణములను జగదంబ మీద ప్రయోగించాడు. ఆ బాణములు ఆ దేవికి చేరకముందే ఆమె తన పదునైన బాణములతో వాటిని తుత్తునియలు చేసింది. వెంటనే త్రిశూలము వాని తలను ఖండించింది. త్రినేత్రుడు సంహరింపబడగా అంధకుడు అనువాడు వచ్చాడు. అతని వద్ద లోహనిర్మితమైన గద ఉన్నది. అతడు దానితోటి సింహము తల మీద కొట్టాడు. అంధకుడు ఎంతో బలమైన యోధుడు. కానీ సింహము కుపితయై అతనిని తన నఖలతో చీల్చివేసింది. అతని మాంసమును తింటం మొదలుపెట్టింది. లెక్కలేనంత మంది రాక్షసులు యుద్ధమున మృత్యువాత పడుట చూసి మహిషాసురుని ఆశ్చర్యానికి హద్దు లేకుండా పోయింది. అతడు దేవిని తన బాణములకు లక్ష్యముగా చేసుకున్నాడు. దేవి అతని బాణములు తన శరీరమునకు తగలకముందే వాటిని పదునైన బాణములతో ముక్కలు ముక్కలుగా చేసింది. గదతో అతని వక్షస్థలము కొట్టింది. దేవతలకు కంటక స్వరూపుడైన ఆ దైత్యుడు గొప్ప నీచుడు. గదాఘాతము వలన అతడు మూర్ఛపోయాడు. ఆ బాధను సహిస్తూ వెంటనే యుద్ధభూమికి వచ్చి చేరాడు. సింహము తల మీద గదాప్రహారము చేశాడు. అప్పుడు సింహమునకు చెప్పరానంత కోపము వచ్చింది. అందువలన అది తన నఖములతో ఆ దానవుని చీల్చివేయుటకు ఉద్యమించింది. అప్పుడు మహిషాసురుడు కూడా పురుష రూపమును వదిలిపెట్టి సింహరూపమును దాల్చాడు. దేవి యొక్క మదించిన సింహాన్ని తన గోళ్లతో చీల్చివేయడానికి ప్రయత్నించాడు. మహిషాసురుడు సింహమగుట చూసి దేవి కోపముతో మండిపడింది. ఆ దేవి వద్ద పదునైన అనేక బాణములున్నాయి. అవి క్రూర వృషసర్పముల్లాగా ప్రాణములను హరించేవై ఉన్నాయి. ఆ దేవి మహిషాసురుని మీద అట్లాంటి బాణముల వర్షాన్ని కురిపించసాగింది. అప్పుడు ఆ దానవుడు సింహరూపాన్ని కూడా పరిత్యజించి గండస్థలము నుండి మదగజము కారుతున్న ఏనుగు రూపాన్ని దాల్చాడు. తరువాత మనుష్య రూపమున పర్వత శిఖరాన్ని చేపట్టుకొని భగవతి చండిక మీదకు విసరసాగాడు. జగదంబ ప్రకాశించు తన బాణములతో వస్తున్న ఆ పర్వత శిఖరాన్ని ముక్కలు ముక్కలుగా చేసింది. ఆ దేవి భయంకరముగా నవ్వసాగింది. అప్పుడు సింహము గజరాజ రూపమును దాల్చిన మహిషాసురుని మస్తకము మీదకి దుమికింది. దాని తల మీద కూర్చొని తన గోళ్లతోటి అతని మస్తకమును ఛేదించసాగింది. మహిషాసురుడు గజరూపాన్ని వదిలి మిక్కిలి బలవంతమైన భయంకరమైన శరభ రూపాన్ని ధరించాడు. క్రోధముతో దేవి వాహనమైన సింహమును వధించటానికి ఉద్యమించాడు. ఆ దానవుడు శరభరూపమును దాల్చుటను చూసి దేవి క్రోధపూరితమయ్యింది. ఆ దేవి వెంటనే ఖడ్గముతో అతని తల మీద ప్రహారము చేసింది. ఆ దేవి మీద దానవుడు శరాఘాతము చేశాడు. ఇరువురికి భయంకరమైన యుద్ధము జరగసాగింది. అతడు మరలా మహిష రూపమును ధరించాడు. కొమ్ములతో ఆ దేవిని కొట్టసాగాడు. అతని ఆ రూపము ఎంతో భయంకరముగా వికృతముగా ఉన్నది. అది తన తోకను తిప్పుట వలన, కొమ్ములతో కుమ్ముట వలన దేవికి దెబ్బలు తగులసాగాయి. ఆ దుష్టుడు ఎంతో ప్రసన్నుడై నవ్వుతూ తోక కొమ్ములతో తన బలాన్ని ఉపయోగించి రాళ్లను త్రిప్పి తిప్పి విసరసాగాడు. బలాభిమానము చేత మత్తుడైన ఆ అసురుడు దేవితో ఇలా అంటున్నాడు: దేవి, నీవిప్పుడు సమరాంగణమున దృఢముగా నిలువుము. రూప లావణ్యముల చేత శోభిల్లు దేవి, నేడు నిన్ను తప్పక వధిస్తాను. నీ బుద్ధి హతమార్చబడింది. అందువల్ల మదోన్మత్తురాలవై ఇప్పుడు నాతో యుద్ధము చేయటానికి ఆసక్తవయ్యావు. ఎంతో మోహితురాలు వగుట చేత నీ బలమంతా కూడా పూర్తిగా వ్యర్థమవుతున్నది. నిన్ను వధించిన తరువాత కపటముతో తన ప్రతిష్టను నిలుపుకోదలిచిన ఆ దేవతల ప్రాణములను కూడా హరిస్తాను. నిన్ను నాయకురాలిగా ముందుంచుకొని ఆ ధూర్తులు విజయమును పొందాలని ఆశపడుతున్నారు. మహిషాసురుని మాటలు విని ఆ దేవి ఇలా అంటున్నది: మూర్ఖుడా, వ్యర్థముగా అభిమానమును పెంచుకోవద్దు. సమరాంగణమున నిలువుము. నేను నిన్ను వధించి శ్రేష్ఠులైన దేవతలను నిర్భయులుగా చేస్తాను. ఈ విధముగా పలికి మహిషాసురుని భగవతి జగదంబ వధించటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.